Raj Tarun Lavanya కేసులో కొత్త ట్విస్టు తెర మీదకు వచ్చింది. తనను పదేళ్ల క్రితమే raj tarun పెళ్లి చేసుకున్నాడని, పదేళ్లుగా తనతో కాపురం చేస్తున్నాడని లావణ్య పేర్కొంది. raj tarun తనకు అబార్షన్ చేయించాడని కూడా నార్సింగి పీఎస్లో మరో ఫిర్యాదు చేసింది లావణ్య. నన్ను రెచ్చగొట్టి ఉద్దేశపూర్వకంగా నా ఆడియోలు రికార్డు చేశాడని లావణ్య పేర్కొంది. మాల్వి మల్హోత్రాతో raj tarun విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడని కూడా లావణ్య చెబుతుంది. మొత్తం నూట డెబ్బై ఫోటోలు, టెక్నికల్ ఎవిడెన్స్ను నార్సింగి పోలీసులకు అప్పగించింది లావణ్య. ఈ క్రమంలో ఆధారాలు లేవని కేసు నమోదు చేయని పోలీసులు రాజ్ తరుణ్పై ఐపీసీ ఫోర్ నైంటీ త్రీతో పాటు మరికొన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మొత్తం రాజ్ తరుణ్ పైన మూడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. Section I P C four twenty, five zero six, four ninety three సెక్షన్లపై case నమోదు చేసిన నార్సింగి పోలీసులు త్వరలో రాజ్ తరుణ్కి నోటీసులు ఇచ్చి విచారించనున్నారు. అంతేకాదు, తాను అన్విక పేరుతో రాజుతో కలిసి అనేక విదేశీ ట్రిప్పులకు కూడా వెళ్లామని లావణ్య చెబుతోంది. మరోపక్క లావణ్యపై సినీ నటి malvi malhothra ఫిర్యాదు చేసింది. తన సోదరుడికి అనుచిత సందేశాలను పంపుతోంది అంటూ లావణ్యపై ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో malvi malhothra ఫిర్యాదు చేశారు. అంతేకాదు, తనపై తప్పుడు ప్రచారం చేస్తుందంటూ కూడా malvi malhothra ఫిర్యాదు చేసింది. మల్హోత్రా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు ఫిలింనగర్ పోలీసులు.